అందరికీ నమస్కారం. నా పేరు గణేష్. నేను local district East Godavari. Job వచ్చిన 3 రోజుల నుంచి నిద్ర లేదు నాకు. కానీ ఈ రోజు నేను ఎలా నిలబడి ఉన్నానంటే నిజంగా ఆనందం, ఆ కాలంలో ఆనందం చూసే. అలాగే ఇప్పుడు మా ఫ్రెండ్ మాట్లాడాడు కదా వర్మ, ఆ అబ్బాయి గురించి సింపుల్ గా చెప్పాలంటే వస్తే మా ఇద్దరికి ఉద్యోగాలు వచ్చి, లేకపోతే మీ ఇద్దరు ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. ఎందుకంటే నేను 2017 సెప్టెంబర్లో ప్రైవేట్ జాబ్కి వెళ్ళిపోతుంటే కలిసి కూర్చుందాం అని చెప్పి నేను ఇంట్లో 10,000 అడిగి వస్తే నాకు ఒక ఎక్స్ట్రా ఒక 5,000 ఇచ్చి 15,000 శ్యామ్ సార్ ఫీజు కట్టాం. నిజంగా ఎలాంటి ఫ్రెండ్ ఉంటే, మీలో ఎవరికైనా ఎలాంటి ఫ్రెండ్ ఉంటే ఇక్కడికి వచ్చి నిలబడి మాట్లాడతారు. మా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి చాలా గర్వకారణంగా ఉంది. అలాగే నా బీటెక్ పవన్ కుమార్ అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ అబ్బాయి ప్రతి నెల శాలరీ 31ని పడినా 1వ తారీఖుని పడినా ప్రతి నెల 1000 రూపాయలు వేసేవాడు నాకు. నిజంగా అలాంటి ఫ్రెండ్స్ ఉండడం నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఈ విజయానికి శ్యామ్ సార్ ఎంతో కృషి చేశారు, చాలా చాలా సపోర్ట్ ఇచ్చారు నాకు ప్రతి విషయంలో. నిజంగా నేను ఒకటే చెప్తాను, SI రావాలంటే శ్యామ్ సార్ దగ్గరికి రావాలి, అంతే నేను చెప్పేది. అందరికీ ఆల్ the best. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎస్ఐలు అవుతారు. నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much.